నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా ఎన్నికలకు సమాయత్తమవుతూ ఉంటే అధికార పార్టీలో మాత్రం గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు. ముఖ్యంగా ఏదైతే లిస్టుల పేరుతోటి ఒక రాజకీయ క్రీడకు జగన్మోహన్ రెడ్డి తెరలేపారు. మొదటి లిస్టుతోటి టిక్కెట్ల పంచాయతీకి తెరలేచింది. ఆ తర్వాత ఎన్నో పరిణామాలు చోటు చేసుకుంటూ వచ్చాయి. ఇక అక్కడ నుంచి రెండో లిస్టు వచ్చిన తర్వాత ఆ పార్టీలో ఒక రాజకీయ సంక్షోభం ఏర్పడింది. ముఖ్యంగా చాలామందికి టిక్కెట్లు రావట్లేదు అన్న కన్ఫర్మేషన్ తోటి ఆ పార్టీ నాయకులంతా కూడా ఒక్కొక్కళ్ళుగా బయటకు వచ్చేస్తూ ఉన్నారు, పక్క పార్టీల వైపు చూస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే మూడో లిస్ట్ అనేటువంటిది ఆ పార్టీ నాయకుల్లో ఒకంత టెన్షన్ వాతావరణాన్ని రేకెత్తించింది. కారణం ఏమిటి అంటే మూడో లిస్ట్ బయటకు వచ్చేటప్పటికి ఎంతమందికి టిక్కెట్లు దక్కుతాయి, ఎవరెవరికి టిక్కెట్లు దక్కట్లేదు అనేటువంటి ఒక భయాందోళన వాళ్ళలో నెలకొంది. ఇది కేవలం సిట్టింగుల్లోనే కాదు, ముఖ్యంగా సిట్టింగుల్లో ఉన్నటువంటి మంత్రులకు కూడా ఈ భయం అయితే పట్టుకుంది. మంత్రులకి, మాజీ మంత్రులకి కూడా టిక్కెట్లు దక్కుతాయా లేదా అనేటువంటి ఒక టెన్షన్ వాతావరణం అయితే నెలకొన్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే అమావాస్యలు అన్నారు, సెంటిమెంట్లు అన్నారు, ఇవన్నీ ముగిసిన తర్వాత ఆఖరికి మూడో లిస్టు కూడా బయటకు వచ్చింది. మూడో లిస్టులో ఊహించిన విధంగానే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పార్టీ నాయకుల్ని వాడుకుని వదిలేయటం ఎలా అనేటువంటిది మళ్ళీ చూపించాడు. ఈ మూడో లిస్టులో అయితే చాలామంది ఎంపీలకి, ఎవరైతే ప్రస్తుతం సిట్టింగులుగా ఉన్నటువంటి ఎంపీలకి టిక్కెట్లు దక్కని పరిస్థితి, అదేవిధంగా సిట్టింగులకి కూడా పెద్ద ఎత్తున టిక్కెట్లు దక్కనటువంటి పరిస్థితి, అందులో ముఖ్యంగా మంత్రులకి కూడా టిక్కెట్లు దక్కడం లేదు అనేటువంటిది ఇరవై రెండు మందితోటి విడుదల చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడో లిస్టుతో తేలిపోయింది. మరి ఈ లిస్టులో ప్రధానంగా చూసుకుంటే
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. One lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి మన కోడి గుడ్డు శాఖ మంత్రి, అందరికీ తెలిసిందే కదా, gudivada amarnath, అదే గుడ్డు శాఖ మంత్రి, IT పరిశ్రమల శాఖ అయినా కూడా ఏ రోజు ఆయన ఆ అంశాల గురించి మాట్లాడలేదు. IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి గుడివాడ అమర్నాథ్కి కూడా జగన్మోహన్ రెడ్డి మొండి చేయి చూపించారు. టిక్కెట్ ఇవ్వట్లేదు, పక్కకి పో అని చెప్పి ఆ కోడి గుడ్డు మీద ఉండేటువంటి ఈకలాగా, దాని పక్కన ఉండేటువంటి ఈకలాగా తీసి పడేశారు. అదే ఈ రోజున గుడివాడ అమర్నాథ్కి ఎదురైనటువంటి పరిస్థితి. ఈ క్రమంలో గుడివాడ అమర్నాథ్కే కాదు, అనేక మంది ఎంపీలకి కూడా టికెట్లు దక్కట్లేదు, సిట్టింగులకి కూడా టికెట్లు దక్కట్లేదు. ప్రధానంగా చూసుకుంటే ఈ మూడో లిస్టులో శ్రీకాకుళం జిల్లాలో గత పార్లమెంట్లో చూసుకుంటే, గత ఎన్నికల్లో చూసుకుంటే అక్కడ దువ్వాడ శ్రీనివాస్ని ఎంపీ అభ్యర్థిగా నుంచోబెడితే ఈసారి మార్చి పేరాడ తిలక్కి అక్కడ ఎంపీ అభ్యర్థిగా టికెట్ని అయితే గనక జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు. ఇక విశాఖ జిల్లాకు వచ్చేటప్పటికి ఇప్పటి వరకు సిట్టింగ్ ఎంపీగా ఎంవివి సత్యనారాయణ ఉంటే ఎంవివి సత్యనారాయణని అసెంబ్లీ స్థానానికి పోటీ చేయవలసిందిగా ఆ టికెట్ ఇస్తామంటూ కూడా భరోసా ఇచ్చినట్టు, హామీ ఇచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. ఇక ఆ ప్లేస్లో అయితే గనక మరొక వ్యక్తిని అక్కడ నుంచోబెడుతున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ఇంకో పక్కన చూస్తే విజయవాడ పార్లమెంటు, విజయవాడ పార్లమెంటుకు వచ్చేటప్పటికి తాజాగా ఏదైతే పార్టీ ఫిరాయించి వచ్చినటువంటి కేశినేని నాని, కేశినేని నానికి అక్కడ ఎంపీ టికెట్ ఇస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఉత్తరాంధ్ర ప్రాంతంలోనే మళ్ళీ ఒకసారి చూసుకుంటే అనకాపల్లి నియోజకవర్గం, ఎందుకంటే ఉత్తరాంధ్ర ప్రాంతంలో చాలా కీలకమైనటువంటి నియోజకవర్గంగా ఉంది. ఎందుకంటే ఒక మంత్రిగా ఉంటూ ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రాంతం. అక్కడ గుడివాడ అమర్నాథ్కి అయితే ప్రస్తుతం టికెట్ లేదు అనేటువంటిది కన్ఫర్మ్ చేశారు. గత కొద్ది రోజుల నుంచి కూడా ఈ ప్రచారం జరుగుతూ ఉంది. మొదట లిస్టు వచ్చినప్పటి నుంచి కూడా గుడివాడ అమర్నాథ్లో ఆవేదన కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా తనకు టికెట్ దక్కుతుందా లేదా అన్నటువంటి ఆందోళన కూడా కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే తాజాగా ఆయన ఒక ఆ నియోజకవర్గానికి సంబంధించి కొత్తగా ఇన్ఛార్జిని ఎంపిక చేసి ఆ ఇన్ఛార్జిని ప్రకటించారో ఈ క్రమంలోనే ఆయన నియోజకవర్గంలో తనకు ఉండేటువంటి అనుచరులందరితోటి ఒక సమావేశం పెట్టుకుని భావోద్వేగానికి కూడా గురయ్యారు. ఒక్కసారి ఆ వీడియో కూడా చూద్దాం. ఆ సందర్భంగా ఆయన మాట్లాడింది.
ఎంతమంది మధ్యలో నేను మాట్లాడలేనమ్మా. రాజకీయంగా రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తుని ఇచ్చారు.
మా గుండెలో ఎప్పుడు స్థానం ఉందా మీకు?
వాళ్ళని విడిచిపెట్టాలంటే.
ఈ విధంగా కన్నీటి పర్యంతమయ్యారు అనుచరులతో. దేనికి అంటే అప్పటికే ఆయన నా నియోజకవర్గ ఇన్ఛార్జిగా తీసేశారు. ఇక అక్కడ భరత్ కుమార్ అనేటువంటి కొత్త వ్యక్తిని తీసుకొచ్చి పెట్టారు. దీంతో ఆయనకు అక్కడ ఇన్ఛార్జ్ బాధ్యతలు పోయినాయి. మంత్రిగా ఉన్నా కూడా మళ్ళీ టికెట్ వస్తుందో రాదో కన్ఫర్మేషన్ లేకపోవడంతో ఆ విధంగా పార్టీ కార్యకర్తల ముందు, అనుచరుల ముందు కన్నీళ్లు పెట్టుకుంటూ ఒక డ్రామా అయితే చేశారు గుడివాడ అమర్నాథ్. ఇంకా తర్వాత కూడా గుడివాడ అమర్నాథ్కి పెందుర్తి నియోజకవర్గంలో టికెట్ ఇస్తారు అని చెప్పేసి అని ఒక ప్రచారం అయితే జరిగినప్పటికీ కూడా ప్రస్తుతం గుడివాడ అమర్నాథ్కి అక్కడ టికెట్ ఇవ్వట్లేదు అనేటువంటిది కన్ఫర్మ్ అయింది. కారణం ఏంటి అంటే పెందుర్తిలో ఇప్పటి వరకు ఎవరైతే ఉన్నటువంటి అదీప్ రాజ్ ఎమ్మెల్యేగా ఉన్నారో ఆయన్నే కంటిన్యూ చేయడంతో గుడివాడ అమర్నాథ్కి టికెట్ లేదు అనేటువంటిది అయితే కనుక స్పష్టమైపోయింది. అయితే ఈ క్రమంలోనే గుడివాడ అమర్నాథ్కి టికెట్ పోవడం పైన రాజకీయ వర్గాల్లో కూడా విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో చాలా విస్తృతమైనటువంటి చర్చ జరుగుతోంది. ఎందుకంటే gudivada amarnath ఒక కీలకమైనటువంటి శాఖకి మంత్రిగా ఉన్నారు, IT పరిశ్రమల శాఖ మంత్రికి. మరి రాష్ట్రంలో ఈ రెండున్నరేళ్ళు అయింది ఆయనకి పదవి వచ్చి, ఈ రెండున్నరేళ్లలో రాష్ట్రానికి చేసింది ఏముంది అంటే కోడి గుడ్డు కోడి పెట్ట అనేటువంటి మాటలు మాట్లాడడం తప్పితే ఆయన పేరు చెప్తే గుర్తొచ్చేది ఏమీ లేదు. కాకపోతే దావోస్కి వెళ్ళారు, అక్కడ సమ్మిట్స్లో పాల్గొన్నారు, ఫోటోలు దిగారు, వచ్చారు. ఢిల్లీకి వెళ్ళారు, అక్కడ IT ఎగ్జిబిషన్స్లో పాల్గొన్నారు, ఫోటోలు దిగారు, వచ్చారు. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో సమ్మిట్లు పెట్టారు, జే ట్వంటీ ఫోర్ సమ్మిట్లు అలా ఇలా అని చెప్పి సమ్మిట్లు పెట్టి అక్కడ కూడా జీ ట్వంటీ సమ్మిట్లు ఇవి పెట్టి అక్కడ ఫోటోలు దిగారు, ప్రెస్ వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇచ్చారు. కానీ ప్రెస్ వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇవ్వడం వల్ల, ఫోటోలు దిగడం వల్ల ఆంధ్రప్రదేశ్కి కంపెనీలు పరిశ్రమలు వచ్చేసేవి కదా. వాటి కోసం కృషి చేయాలి. ఈ రోజున రాష్ట్రంలో నిరుద్యోగం ఏ విధంగా తాండవమాడుతుందో అందరికీ తెలుసు. మరి అంత కీలకమైనటువంటి మంత్రి శాఖలో ఉండి gudivada amarnath రాష్ట్రానికి కానీ లేదా తన ప్రాంతానికి కానీ చేసింది ఏమిటి అంటే కోడి గుడ్డు కోడికి ఉండేటువంటి ఆ కోడి పెట్టకుండా ఈకలు పీకడం, ఇవి తప్పితే ఆయన చేసింది ఏమీ లేదు అనేటువంటి ఒక సమాధానం కూడా వినిపిస్తూ ఉంది. అంతే కదా. ముఖ్యంగా చూస్తే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో IT హబ్గా కనిపిస్తున్నటువంటి ప్రాంతం ఏదైనా ఉంది అంటే విశాఖని. ఎందుకంటే తెలంగాణలో అందులోను హైదరాబాద్ IT financial district కానీ లేదంటే హైటెక్ సిటీ కానీ చూసుకుంటే అది IT hub అని చెప్పుకుంటాం. అలాగే ఆంధ్రప్రదేశ్కి చూసుకుంటే విశాఖపట్నం కనిపిస్తుంది. ఎందుకంటే హైదరాబాద్లో ఏ స్థాయిలో అయితే కంపెనీలు ఉన్నాయో దానికి ధీటుగానే కంపెనీలన్నీ కూడా అక్కడ కూడా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో కూడా. ఈ క్రమంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ప్రస్తుతం అయితే అనకాపల్లి జిల్లా అంటూ జిల్లా విభజించబడిన అంటే జిల్లాలు విభజించబడ్డప్పటికీ కూడా ఉమ్మడి జిల్లా చెందినటువంటి వ్యక్తిగా కూడా అందులోనూ అనకాపల్లి లాంటి పార్లమెంట్కి ఆయన ఏదైతే నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉంటూ వచ్చారు, అదే సమయంలో ఆ అనకాపల్లి జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రిగా ఉన్నారు. ఉమ్మడి విశాఖ జిల్లాది. ఆ విశాఖ జిల్లాలో మరి అంత IT corridor ఉంటే దాన్ని డెవలప్ చేసేటువంటి కృషి ఏమైనా చేశారా, ఏమైనా పనులు చేశారా అంటే ఒక్కటంటే ఒక్క పని కనిపించదు. ముఖ్యంగా చూస్తే గత తెలుగుదేశం ప్రభుత్వంలో మిలీనియం టవర్స్ కట్టారు. ప్లగిన్ కంపెనీస్ని అక్కడికి తీసుకొచ్చి వాళ్ళని అకామిడేట్ చేసి తద్వారా ఇంకా కంపెనీస్ని ఆకర్షించేందుకు కొత్త పరిశ్రమలు ఏవైనా కూడా స్టార్టప్ కంపెనీస్ కానీ లేదంటే కొత్తగా వచ్చేటువంటి కంపెనీలు కానీ అక్కడ పెట్టుబడులు పెట్టడానికి రావడానికి వాళ్ళు ప్లగిన్ కంపెనీస్గా ప్లగిన్గా వాడుకోవడానికి ఆ మిలీనియం టవర్స్ కడితే, ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి పరిణామాలు చూస్తూ ఉన్నాం విశాఖపట్నంలో?
దానికి ఈ gudivada amarnath ఏ విధంగా సహకరించాడు అంటే, ఆంధ్రప్రదేశ్కి amaravati అనేటువంటి ఒక అద్భుతమైన రాజధానిని నిర్మిద్దామని chandrababu naidu గారు సంకల్పించి ఆ రోజున amaravati లో నిర్మాణాలు ప్రారంభించి దాన్ని అభివృద్ధి చేస్తుంటే, ప్రభుత్వం మారంగానే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఎక్కడ chandrababu naidu గారికి పేరు వచ్చేస్తుందో అని చెప్పేసని దాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నారు. అందులో అక్కడ ఉన్నటువంటి అదే నియోజకవర్గానికి మంగళగిరికి చెందినటువంటి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి శక్తి వంచన కాదు, శక్తికి మించి ఏ విధంగా amaravati నాశనానికి ఆయన సహకరించాడో, ఈ రోజున విశాఖపట్నం IT పరంగా ఎంతో అభివృద్ధి చెందాల్సినటువంటి ప్రాంతాన్ని జగన్మోహన్ రెడ్డి నాశనం చేస్తూ ఉంటే దానికి gudivada amarnath కూడా అదే స్థాయిలో సహకరించారు. దాని పర్యవసానమే కదా ఈ రోజున ఎన్నో ప్లగిన్ కంపెనీస్ గత తెలుగుదేశం ప్రభుత్వంలో మిలీనియం టవర్స్లో అక్కడ అకామిడేట్ అయ్యి అక్కడి నుంచి వాళ్ళ వర్క్స్ అన్నీ కూడా కంటిన్యూ చేస్తూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కంపెనీస్ అన్నింటినీ త- తరిమేశాడు. అంతేనా? ఈ రోజున లూలు లూలు అనేటువంటి సంస్థ రెండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి దాదాపుగా ఐదు నుంచి ఎనిమిది వేల మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉద్యోగాలతో పాటు ఉపాధి కల్పన చేసేందుకు ఆ కంపెనీ రాష్ట్రానికి వస్తూ ఉంటే వాళ్ళని కూడా తరిమేశారు. ఈ రోజున వాళ్ళు పక్క రాష్ట్రానికి వెళ్ళి అక్కడ ఇది తెలంగాణలో ఆ లూలు మాల్ పెట్టుకుంటే ఏ విధంగా ఉంది చూస్తూ ఉన్నాం కదా. ముఖ్యంగా కూకట్పల్లి నుంచి అటువైపుగా వెళ్తున్నా, లేదు మియాపూర్ నుంచి వస్తున్నా కూడా ఆదివారాలు శని ఆదివారాలు వచ్చిందంటే ఆ లూలు మాల్ ఎంత కిటకిటలాడుతూ ఉంటుంది. అక్కడ ఉద్యోగ కల్పన, ఉపాధి కల్పన కూడా అలాగే దొరికింది వాళ్ళకి. అందులోనూ మన రాష్ట్రంలో పెట్టాల్సినటువంటి పెట్టుబడులన్నీ కూడా పక్క రాష్ట్రాలకు తరలిపోయినాయి. ముఖ్యంగా తమిళనాడుకి వెళ్ళింది. మన రాష్ట్రానికి రావాల్సినటువంటి లూలు తమిళనాడుకి వెళ్తే వాళ్ళు రెడ్ కార్పెట్ వేసి పీల్చుకున్నారు. అక్కడ కోయంబత్తూరులో చక్కటి మాల్ కూడా పెట్టుకున్నారు. ఆ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయినా చూసాం. ఇప్పుడు అదే సంస్థ తెలంగాణలో కూడా పెడితే ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూసాం. అంత చక్కటి ఒక మాల్ మన దగ్గరకు వస్తూ ఉంటే దాన్ని చెడగొట్టేసి అక్కర్లేదు పోండి అని చెప్పి తోసేస్తే ఆ లూలు కంపెనీ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏం చెప్పారు, మేము చస్తే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ వైపు కన్నెత్తి కూడా చూడమని చెప్పేసి అని ఆ కంపెనీ వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. At the same time Adani data center, అసలు గత ప్రభుత్వంలోనే దానికి సంబంధించి ఎంఓయూలు చేసుకునేదాకా వస్తే వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని నాశనం చేశారు. ఇప్పటికీ కూడా అదానీ డేటా సెంటర్ ఎక్కడ పెట్టేటువంటి పరిస్థితి లేదు. దానికి సంబంధించి కనీసం కదలికలు కూడా లేవు, అది కూడా రాకుండా అయిపోయింది. అలాగే కాంగ్లియంట్ వాళ్ళు రావాల్సింది ఆ కంపెనీ కూడా రాకుండా చేశారు. హెచ్ఎస్బీసీకి సంబంధించినటువంటి ఇంకో డేటా సెంటర్ రావాలి, అది కూడా రాకుండా చేశారు. ఇంకో పక్కన చూస్తే ఆల్రెడీ మన దగ్గర ఎస్టాబ్లిష్ అయి ఉన్నటువంటి కంపెనీలు, ముఖ్యంగా చూస్తే కియా పరిశ్రమలకు సంబంధించిందో లేదంటే దాని అనుబంధ సంస్థలు వస్తూ ఉంటే ఆ పరిశ్రమల్ని తరిమేశారు. ఇంకో పక్కన జాకీ వాళ్ళని తరిమేశారు. ఇంకో పక్కన చూస్తే అమర్ రాజా బ్యాటరీస్, కేవలం రాజకీయ కక్షలతో అమర్ రాజా బ్యాటరీస్ ఆ పరిశ్రమలను కూడా వాళ్ళని తరిమేస్తే పక్కనున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో అక్కడ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ ఆ రోజున రెడ్ కార్పెట్ వేసి అక్కడ స్థలాన్ని ఇచ్చి చక్కగా ప్రోత్సహించారు. మరి ఈ కోడి గుడ్డు కోడి పెట్ట శాఖ మంత్రి వల్ల ఆంధ్రప్రదేశ్కు ఒరిగింది ఏమిటి అంటే ఏ ఒక్క పరిశ్రమలు కొత్తవి రాకపోగా ఉన్న పరిశ్రమలు రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోయినాయి. దీంతో రాష్ట్రంలో నిరుద్యోగ శాతం అనేటువంటిది పెరిగిపోతూ వచ్చింది. ఎక్కడైనా యువతకి ఈ రోజున చదువుకుని వాళ్ళు చక్కగా పాస్ అవుట్ అయ్యి బయటకు వస్తూ ఉంటే ఉద్యోగాలు కల్పించేటువంటి పరిస్థితి ఉందా? ఎక్కడా లేదు. దీని అంతటికీ కూడా కారకులు ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డికి సహకరించినటువంటి gudivada amarnath. మరి ఈ gudivada amarnath రాష్ట్రానికి యువతకి పరిశ్రమలు తేవడానికి, కంపెనీలు తేవడానికి కృషి చేయకుండా ఏం చేయడానికి పనికొచ్చాడయ్యా అంటే పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళు అంటూ తిట్టడానికి, chandrababu naidu గారి మీద రాజకీయ విమర్శలు చేయడానికి, రాజకీయంగా నారా లోకేష్ గారి మీద విమర్శలు చేస్తూ ఆయన్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగా వీళ్ళు కూడా ఒక చెత్త రాజకీయం చేయడం తప్పితే మనం ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రి పదవిలో ఉన్నాం, మన మీద ఒక బాధ్యతమైన బాధ్యత ఉంది. ఈ రోజున రాష్ట్ర ప్రజలు మనకి అధికారాన్ని కట్టబెట్టింది రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి అనేటువంటి ఒక్క అంశం కూడా పట్టించుకోలేదు. ఊ అంటే దావోస్ వెళ్ళాము, ఢిల్లీకి వెళ్ళాము, ఇక్కడ సమ్మిట్లు పెట్టాము అంటే సమ్మిట్లు పెడితే ఏం కాదు కదా, పెట్టుబడులు తేవాలి, పరిశ్రమలు తేవాలి, కంపెనీలు తేవాలి. అవి లేకుండా ఈ రోజున తన సామాజిక వర్గం ఏదైతే కాపు సామాజిక వర్గంగా ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ని తిట్టాలి, తెలుగుదేశం జనసేనలకి మధ్యన ఆ పొత్తు విచ్ఛిన్నం చేసేందుకు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ కుట్రలో భాగంగా ఈ రోజున ఈయనని, పేర్ని నాని, అంబటి రాంబాబు ఇలాంటి వ్యక్తులందరినీ కూడా వాళ్ళ మీద కుసిగొలుపుతా ఉన్నాడు. కాపు ఓట్లలో చీలికలు తెచ్చేందుకు ఏదైతే రాజకీయ కుట్రలు చేస్తూ ఉన్నాడో అందులో ఈయన కూడా భాగస్వామ్యం అయ్యాడు. ఈ రోజున పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్లతోటి రాష్ట్రానికి పరిశ్రమలు రాకుండానో ఉన్న పరిశ్రమలు పారిపోలేదు కదా. పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ల వల్ల రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాకుండా పోలేదు కదా. పవన్ కళ్యాణ్కి మూడు పెళ్లిళ్ళు అయినందువల్ల ఈ రోజున ఉన్ కంపెనీలు ఏదైతే ఇండస్ట్రీస్ కానీ లేదంటే లూలు కానీ అదానీ డేటా సెంటర్ కానీ ఇవన్నీ కూడా ఆయన వ్యక్తిగత జీవితము ఆయన వైవాహిక జీవితాల వల్ల రాష్ట్రానికి రాకుండానో రాష్ట్రం నుంచి తరిమేయబడలేదు కదా. వాటి గురించి ఎక్కడ రాష్ట్రం గురించి ఎక్కడా కూడా ఒక్కరోజు ఆలోచన చేసిన పాపాన పోలేదు. మరి ఏం చేస్తూ ఉన్నారు అంటే ఈ రాజకీయపరమైనటువంటి అంశాలు. ఆ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చున్న బ్రోకర్ ఆడొక స్క్రిప్ట్ పంపిస్తాడు, ఆ స్క్రిప్ట్ని చదవాలి అని చెప్పేసి అని ప్రతిపక్షాలు కూడా అవే మాటలు ఈయన మీద ఈ రోజున విమర్శలు చేస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే రాష్ట్రం గురించి ఆలోచించకుండా ఈ విధంగా వ్యవహరించినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా జరగాల్సినటువంటి గుణపాఠమే ఇది అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున రాష్ట్ర ప్రజల నుంచి అలాగే రాజకీయ విశ్లేషకుల నుంచి కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలో ఏదైతే ఇప్పటికే లిస్టుల పేరుతోటి జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ క్రీడకు తెరలేపారో అందు ఆ మంటలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఆ మంటల్లో భాగంగా ప్రస్తుతం అయితే గుడివాడ అమర్నాథ్కి కూడా టికెట్ ఇవ్వలేదు, పక్కకి పో అని నెట్టేశాడు. దీంతో gudivada amarnath కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి రాజకీయ క్రీడకైతే బలైపోయినటువంటి వ్యక్తిగా కనిపిస్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు ఏదైతే తనకి టికెట్ రాకపోవడంతో gudivada amarnath కూడా గతంలో చూస్తే ఇప్పటికే పెనమలూరు నియోజకవర్గానికి సంబంధించి కొలుసు పార్థసారథి మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి కుటుంబంతో, వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతో, వైఎస్ తోటి ప్రయాణం చేసుకుంటూ సుదీర్ఘకాలంగా ఆ కుటుంబంతో ట్రావెల్ చేస్తూ వచ్చినటువంటి సీనియర్ నేత. అలాంటి వాళ్ళకి మొండి చేయి చూపించాడు. ఈ విధంగా అనేక మందికి మొండి చేయి చూపించడంతో చాలామంది పక్క పార్టీల వైపు చూస్తూ ఉన్నారు. ఇక gudivada amarnath కూడా ప్రస్తుతం అయితే కాంగ్రెస్ పార్టీ వైపు, ముఖ్యంగా ఆళ్ల రామకృష్ణారెడ్డి బాటలోనే షర్మిలతో కలిసి ప్రయాణం చేసే దిశగా ఆలోచనలు చేస్తున్నట్లుగా అయితే కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా మాత్రం ఏదైతే జగన్మోహన్ రెడ్డి రేపినటువంటి మార్పులు చేర్పులు అనేటువంటి మంటలు, ఆ మంటలకి అనేక మంది నాయకులు బలైపోతూ ఉన్నారు. అందులో కోడిగుడ్డు కోడిపెట్ట శాఖ మంత్రి gudivada amarnath కూడా ఒక్కడయ్యాడు అనేటువంటి చర్చ అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.